కాలర్ నెక్ స్టైల్లో వచ్చింది, మనకు కోట్ మోడల్లో వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్ లుక్ ఉంది. షార్ట్ లెంత్లో వచ్చేసి ఈ విధంగా బెల్ట్ అనేది ఇచ్చారు. ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా కంఫర్టబుల్గా ఉందండి. టోర్ మోడల్లోనే యాంకిల్ లెంత్లో ఉండే ఇంకొక డిజైనర్ స్లీవ్స్కి ఇక్కడ లేస్ ఇచ్చారు అండ్ టై చేసుకోవడానికి కూడా ఇచ్చారు. హలో ఎవ్రీవన్, నమస్తే. నా పేరు పూర్ణిమ అండి. సూరత్లోని one of the biggest manufacturing shop Ajmera Fashions వారి షాప్ ద్వారా మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మీకు denim jeans and fancy tops కలెక్షన్స్ని చూపిస్తానండి. అలాగే దాంతోపాటు మీకు అజ్మీరా ఫ్యాషన్స్ అంటే ఆల్రెడీ మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇక్కడ all in one clothing collections అనేది మీకు అందుబాటు ధరల్లో ఉంటాయండి. ఫ్యాక్టరీ ప్రైజెస్లోనే మీరు అన్ని కలెక్షన్స్ని తెప్పించుకోవచ్చు. సో ఈరోజు కూడా కలెక్షన్స్ చూస్తూ మాట్లాడుకుందాము. సో ఫస్ట్ నేను మీతో షేర్ చేస్తున్నది వచ్చేసి ఈ గర్ల్స్ డెనిమ్ జీన్స్ అండి. మీరు చూడొచ్చు ఎంత స్టైలిష్గా ఉందో, ఫ్యాబ్రిక్ ఎలా ఉందో. సో పాకెట్స్ ఈ విధంగా వచ్చాయి. చాలా ఫంకీ స్టైల్లో ఉందండి. సో కాలేజెస్ అన్నీ కూడా ఓపెన్ అవబోతున్నాయి కదా. సో మీరు ఎవరైతే బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళు ఇక్కడి నుంచి మీరు అంటే మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్లోనే ఫ్యాక్టరీ వారి దగ్గర నుంచి డైరెక్ట్గా తెప్పించుకొని మీరు బిజినెస్ చేసుకోవచ్చండి. జనరల్గా మనం హోల్సేల్ షాప్ నుంచి తీసుకుంటుంటాం కదా, సో ఫ్యాక్టరీ నుంచి తెప్పించుకుంటే మంచి మార్జిన్స్ పెట్టుకోవచ్చు. వీళ్ళ దగ్గర చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి అజ్మీరా ఫ్యాషన్స్లో. బట్ వీడియోలో కొన్ని శాంపిల్స్ని మాత్రమే మీతో షేర్ చేస్తున్నాము. సో ప్రైజెస్ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్స్ ద్వారా మీరు సేల్స్ పర్సన్స్ని కాంటాక్ట్ చేస్తే మీకు అన్ని రకాల కేటలాగ్స్ వాటి ప్రైజెస్ని పంపించేస్తారు. వీడియో కాల్లో కూడా చూసుకొని మీరు ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోవచ్చండి. మినిమం మనకి ఒక పార్సెల్ రెడీ అవ్వడం కోసం, ట్రాన్స్పోర్ట్లో పంపించడం కోసం మనకి 50 kgs ఎంతైతే ఉంటుందో అంత సరుకుని కొనుక్కున్నట్లయితే సరిపోతుంది. యూజువల్లీ మనకి 15,000 నుంచి 20,000 వరకు బిల్ చేసుకోవాల్సి ఉంటుందండి. సో ఇంకో కలెక్షన్ చూద్దాము. డెనిమ్ జీన్స్లోనే నెక్స్ట్ చూడబోయేదైతే ఇది ఇంకా చాలా బాగుందండి. మనకి షార్ట్ లెంత్లో వచ్చేసి ఈ విధంగా బెల్ట్ అనేది ఇచ్చారు. ఇప్పుడు ఇలా బెల్ట్ యూస్ చేయడం అనేది చాలా ట్రెండీ కదా. పాకెట్స్ తోటి ఈ విధంగా టోర్ టైప్లో వచ్చేసింది. మనకి ఇది 3/4 ఉంటుందండి. ఇక్కడ మీకు యాంకిల్ లెంత్లో ఉండేవి కానీ నార్మల్ డెనిమ్ జీన్స్లు ఇలా అన్నీ వస్తాయండి. నెక్స్ట్ టోర్ మోడల్లోనే యాంకిల్ లెంత్లో ఉండే ఇంకొక డిజైనర్ డెనిమ్ ప్యాంట్ అనేది మీరు చూడొచ్చు. జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఇవన్నీ చూపిస్తున్నానండి. మీకు ఇక్కడ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. అన్నిటిని కలిపి చూస్ చేసుకొని మీరు వీడియో కాల్లో చూసుకొని బై చేసుకోవచ్చు. షాప్ని విజిట్ చేయాలంటే Ajmera Fashion యొక్క షాప్ అడ్రస్, గూగుల్ మ్యాప్ లింక్ని నేను కింద డిస్క్రిప్షన్లో పెడతానండి. చూడొచ్చు మీరు, చూడొచ్చండి. ఇది కూడా బెల్ట్ స్టైల్లో ఈ విధంగా వచ్చింది. సో చాలా ఫ్యాషనబుల్గా ఉండే different varieties of denim jeanses మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. సో వీటి మీదకి మనకు యూస్ చేసుకోవడానికి కొన్ని రకాల ఫ్యాన్సీ టాప్స్ని కూడా చూద్దాం ఫ్రెండ్స్. సో టాప్స్లో కూడా మీకు చాలా క్యూట్ క్యూట్గా ఉండే బోలెడ్ టాప్స్ ఉంటాయండి. చూడొచ్చు, కాలర్ నెక్ స్టైల్లో వచ్చింది, మనకు కోట్ మోడల్లో వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్ లుక్ ఉంది. ఇక్కడ చూడొచ్చు మీరు.
ఈ విధంగా బటన్ స్టైల్లో ఇచ్చేసారు. ఫోల్డెడ్ స్లీవ్స్ ఇచ్చారండి. అండ్ ఇది చూడడానికి మనకి కోట్ మోడల్లో ఉంది. అండ్ టై చేసుకోవడానికి, ఫిట్టింగ్ చేసుకోవడానికి మనకి ఈ విధంగా థ్రెడ్స్ అనేది ఇచ్చేసారు. చాలా క్యూట్ లుక్తో చాలా ట్రెండీగా ఉంది కదా. సో వీటి యొక్క ప్రైజెస్ అన్నీ కూడా బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో బల్క్గా తీసుకునే వాళ్ళు మీరు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేసుకోవచ్చండి. ఇది కూడా చాలా క్యూట్గా వచ్చింది చూడొచ్చండి. చాలా సింపుల్ అండ్ ఇక్కడ ఇట్లా జస్ట్ ఒక నాట్ అనేది ఇట్లా వేసేసి ఉన్నారు. చాలా స్టైలిష్గా ఉందండి. చాలా తక్కువ ప్రైస్లోనే ఉంటాయి. మీరు రెగ్యులర్గా చేసే శారీస్, డ్రెస్సులు బిజినెస్తో పాటు ఇలాంటివి కూడా యాడ్ చేసుకుంటే ఇంకొంచెం బిజినెస్ని మీరు పెంచుకోవచ్చు కదా. సో ఇది కూడా చూడొచ్చండి. చాలా అంటే చాలా క్యూట్గా వచ్చింది. పింక్ కలర్ మీద ఇది కూడా మనకి ఈ విధంగా టై చేసుకునే విధంగా ఇప్పుడు బాగా ట్రెండింగ్లో నడుస్తుంది కదా, ఇలా ఇచ్చారు. ఇందులో కూడా మనకి చాలా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి. ఇది మీకు చూస్తే ఇలా వస్తుంది. వేసుకుంటే ఏదైనా మంచి జీన్స్ మీదకి మనం ఏ కలర్ జీన్స్ మీద వేసుకున్నా చాలా బాగా నప్పుతుందండి. ఇవే కాకుండా టీ షర్ట్స్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. సో ఈ విధంగా మనకు కొంచెం నార్మల్ ప్లెయిన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మల్టీ కలర్లో ఉన్న బ్యూటిఫుల్ టాప్ అని చెప్పొచ్చు. జీన్స్ మీద కానీ లెగ్గిన్స్ మీద కానీ వేసుకోవచ్చు. అండ్ ఈ ఫ్యాన్సీ టాప్స్ ఏవైతే ఉన్నాయో ఇవి అన్ని ఏజ్ గ్రూప్స్ వారికి దొరుకుతాయండి. ఇది కూడా చాలా బాగుంది చూడొచ్చు. నెక్ అయితేనేమి ఈ విధంగా వచ్చిన మనకి ఎల్బో స్లీవ్సే కానీ కొంచెం ఈ విధంగా వచ్చేసాయండి. బెల్ టైప్లో వచ్చాయి. అండ్ కోల్డ్ షోల్డర్స్ ఇచ్చారు. ఫ్యాబ్రిక్ క్వాలిటీ మీరు క్లోజర్ లుక్లో చూడొచ్చు. డిజైన్ కానీ అండ్ ఇది చూడొచ్చండి. అన్ని రకాల ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి అందుబాటులో ఉంటాయండి. ఇక్కడ కొన్ని శాంపిల్స్ అయితే నేను చూపిస్తున్నాను మీకు. సో నెక్స్ట్ కూడా ఇది కూడా చూడొచ్చండి, చాలా బాగుంది. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా వేసుకోవచ్చు. ఎస్పెషలీ కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి కానీ, స్కూల్ కిడ్స్కి కానీ, లేదంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా కంఫర్టబుల్గా ఉందండి. అండ్ దీనికి కూడా మనకి స్లీవ్స్ అనేది కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. హై అండ్లో ప్యాటర్న్లో మనకి బెల్ స్లీవ్స్లోనే హై అండ్ ప్యాటర్న్లో ఇచ్చారు అనమాట. ఇలా ఇచ్చేసారు. సో నెక్స్ట్ వచ్చేసి మీకు ఇది కూడా చూడొచ్చండి. బనియన్ క్లాత్లోనే వచ్చింది. ఇది కూడా చాలా క్యూట్ లుక్తో నెక్ కూడా చాలా బాగా డిజైన్ చేశారు. అండ్ దీని స్పెషల్గా స్లీవ్స్ అనేది చూడాలండి. సో స్లీవ్స్కి ఇక్కడ లేస్ ఇచ్చారు అండ్ టై చేసుకోవడానికి కూడా ఇచ్చారు. సో ఇవన్నీ జస్ట్ శాంపుల్స్ అండి మీకు. ఇవి శాంపుల్స్ మాత్రమే. వీటి యొక్క ప్రైజెస్ ఇంకా ఇక్కడ ఉన్న కలెక్షన్స్ అన్నీ కూడా మీరు ఇక్కడ స్క్రీన్ మీద రోల్ అవుతున్న నెంబర్కి మీరు ఒక వాట్సాప్ పెట్టేస్తే హాయ్ అని పెట్టేసి మాకు టాప్స్ కావాలి, లేదంటే శారీస్ కావాలి, డ్రెస్సెస్ కావాలి అంటే అందులో ఉన్న అన్ని కేటలాగ్స్ యొక్క పిక్చర్స్, ప్రైజెస్ అన్నీ మీకు పంపిస్తారు. మీరు సెలెక్ట్ చేసుకుంటే వీడియో కాల్లో చూసుకొని మీరు మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకొని ట్రాన్స్పోర్ట్లో వరల్డ్ వైడ్ ఎక్కడికైనా తెప్పించుకోవచ్చండి. Not only India, మీకు 35+ కంట్రీస్కి మీకు వీళ్ళు ఎక్స్పోర్ట్ చేయగలుగుతారు. సో ఏదైనా డౌట్స్ ఉంటే సేల్స్ పర్సన్స్తో మాట్లాడచ్చు. డిస్క్రిప్షన్ కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. నమస్తే.